నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వ్యక్తులకు ఎవరు నమ్మినా నమ్మకపోయినా మరో 48 గంటలో ఈ రాశి జీవితంలో ఒక ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. అది ప్రాణాలకే అపాయంగా కలిగేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. అయితే రాబోయే 48 గంటలలో ఈ రాశి జాతకులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ అమావాస్య సూర్యగ్రహణ ప్రభావం అనేది కొంతవరకు ఈ రాశి వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఆ ప్రభావం కారణంగా ఈ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, అంతే తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే మీరు గనక ఈ జాగ్రత్తలు పాటించకపోతే ఆ ప్రమాదం అయితే తప్పదు. అయితే ఇంతకీ ఈ రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి అమావాస్య తర్వాత ఏ విధమైనటువంటి ప్రమాదం ఉండబోతూ ఉంది, ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, దాని నుండి తప్పించుకోవడానికి ఏ దేవత ఆరాధన చేస్తే వీరికి కలిసి వస్తుందనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఇక రాబోయే 48 గంటలలో ఈ రాశి వ్యక్తులకు జీవితంలో జరగబోయే ప్రమాదం ఏంటి, ఒక భయంకరమైనటువంటి సంఘటన ఏంటి అని చూసినట్లయితే గనుక ఈ సమయంలో వీరు ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రయాణం విషయంలో మీరు ఖచ్చితంగా ఈ సమయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులకు ఈ ప్రయాణాల కారణంగా వీరికి ప్రమాదం జరిగే అవకాశం గోచరిస్తుంది. ఆ ప్రమాదం ఏంటంటే గనుక వీరికి అపరిచితమైనటువంటి వ్యక్తులు పరిచయం అవుతారు. వారి పరిచయం కారణంగా వీరు కొంచెం ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో అపరిచిత వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎవరు మీతో ఏం మాట్లాడుతున్నా కొంచెం జాగ్రత్త పాటించండి. మీకు సంబంధించిన సీక్రెట్స్ కానీ, మీకు సంబంధించిన వస్తువుల గురించి కానీ ఈ విషయాలను మాత్రం మీరు అస్సలు చర్చించకండి. ఇలా చేస్తే ఏదో ఒక రకంగా ఆ అపరిచిత వ్యక్తుల కారణంగా ఈ సమయంలో వీరికి నష్టం అనేది చాలా పెద్దగా జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు పనులు చేసే సంస్థల ద్వారా కావచ్చు, ఏదో ఒక రకంగా కూడా ఒక అపరిచిత వ్యక్తి అయితే పరిచయం అవుతాడు. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఆ పరిచయం అయ్యేటటువంటి వ్యక్తి నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరి ద్వారా మీకు తెలియకుండానే మీరు భయంకరమైన ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ముఖ్యంగా మీరు ధనాన్ని నష్టపోయేటటువంటి విధంగా ఆ పరిస్థితులు అనేవి వస్తాయి. అయితే ప్రయాణాలలో పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల వల్ల మీరు భయంకరమైన ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త అనేది పాటించాలి. ఈ 48 గంటలలో ఈ రాశి వ్యక్తులు ఈ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కనుక, శనివారం రోజున రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే, అలాగే రాగి చెంబుతో రావి చెట్టుకు నీళ్లు పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి, ఆదిత్య హృదయాలు పఠించాలి. ఈ విధంగా పరిహారాలు చేసుకోవడం వలన ఈ రాశి వ్యక్తులకు రాబోయే 48 గంటలలో వచ్చే ప్రమాదం నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఇక ఈ అమావాస్య తర్వాత ఈ రాశి వ్యక్తులలో కొన్ని మార్పులైతే చూడబోతూ ఉన్నారు. ఇంతకీ అవేంటి, వీరి జీవితంలో జరగబోయే పరిణామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా ఈ అమావాస్య తర్వాత కుటుంబ పరంగా వీళ్లకు అనుకూలత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ప్రతి విషయంలో ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేది పూర్తిగా లభించబోతూ ఉంది. ముఖ్యంగా సోదరి సోదర వర్గం నుండి వీరికి అనుకూల సహాయాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రుల నుండి వీరు శుభకార్య ఆహ్వానాలను అందుకుంటారు. అంతేకాకుండా ఈ సమయంలో వీరు బంధువులతో కలిసి విందు వినోదాలలో కూడా పాల్గొనవచ్చు. ఇక వివాహపరంగా కూడా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తూ వివాహ సంబంధం కుదరక అలసిపోయిన వాళ్లకు ఇప్పుడు చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయం అనేది మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా వారికి అనుకూలంగా పరిస్థితులు అనేవి కొద్ది రోజుల్లోనే మారుతాయి. దానికి మీరు ఎటువంటి చింతించాల్సినటువంటి అవసరం లేదు. మంచి సమయం అనేది రాబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కూడా అవి మిమ్మల్ని ఎక్కువగా నష్టపరచవు. ఇక అలాగే ఆర్థిక పరంగా ఈ సమయంలో మీరు అనుకూలంగా ఉండటానికి ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. డబ్బులను ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆ డబ్బులు మీరు ఎందుకు ఖర్చు చేస్తున్నారు, అది ఉపయోగపరమా లేదా అది మీకు అనవసరమా అనేటటువంటి ఆలోచన చేసిన తర్వాతనే డబ్బులను ఖర్చు చేయండి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు వ్యాపారం చేసే వాళ్లకు ఈ సమయం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వ్యాపారపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే భాగస్వామ్య వ్యాపారం చేసిన వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందు తగినన్ని జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి.
ఇక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఈ తప్పు మాత్రం చేయకండి. మీ ప్రాణ స్నేహితులతో వ్యాపారం అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ మధ్య ఉండే బంధం విరిగిపోతుంది. అలా చేస్తే మీరు మీ స్నేహితుల మధ్య గొడవలు అనేవి జరుగుతాయి. కాబట్టి ఈ ఒక్క మిస్టేక్స్ చేయకపోతే సరిపోతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు కొత్తగా ఏదైనా వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక సమయం అనుకూలంగా మారుతుంది. అదేవిధంగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకునేటటువంటి వ్యాపారంలో పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే అందులో ఇన్వెస్ట్మెంట్స్ జరపండి. లేదంటే మీరు అది మానుకోవడమే మంచిది. సగం సగం నాలెడ్జ్తో మాత్రం అస్సలు అలా ఇన్వెస్ట్మెంట్స్ జరపకండి. ఎవరి మాటలు ఈ సమయంలో వినకూడదు. మీకు నచ్చితేనే ఇన్వెస్ట్మెంట్స్ జరపండి. మీకు అది కరెక్ట్ అనిపిస్తేనే పెట్టుబడులు జరపండి. అంతేగాని మీకు దాని మీద నాలెడ్జ్ లేకపోతే మాత్రం అక్కడితో ఆగిపోవడమే బెటర్. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఇతర వ్యాపారం చేస్తున్న వాళ్ళకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ వ్యాపారపరంగా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వాటి నుండి మీరు ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కోరు. అయితే ఆ సమస్యలు రాకుండా ఉండటానికి ముందుగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక నూతన ఉద్యోగ అన్వేషణ చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో చక్కటి ఉద్యోగం లభించబోతూ ఉంది. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు కోరిన సంస్థలోనే ఉద్యోగం లభించే విధంగా ఉండబోతుంది. ఇంక్రిమెంట్లు పెరుగుతాయి, జీతాలు వస్తాయి. అదేవిధంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ పర్ఫార్మెన్స్ ఈ మాసంలో బెటర్గా ఉండబోతుంది. పై అధికారులు దానిని గుర్తించి మీకు అర్హతకు తగిన ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ వృషభరాశి వాళ్లకు వచ్చేటటువంటి 48 గంటలలో ఈ ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య తర్వాత వీరి జీవితంలో ఈ మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.